ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మార్చి 30వ తేదీన ఉగాది పర్వదినం. రాబోయే ఈ కొత్త సంవత్సరం 5 రాసుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. హిందూ నూతన సంవత్సరం ప్రకారం ఉగాది నుండి 5 రాసుల వారికి ఉగాది కొత్త సంవత్సరం అదృష్టం బాగా కలిసొచ్చి సంపద బాగా పెరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ సంవత్సరం మీ రాశిని బట్టి మీ జాతకం తెలుసుకోవాలంటే ఉగాది నుంచి ఏ ఏ రాశుల వారికి అఖండ రాజయోగం లభిస్తుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంలో పోల్చుకున్నట్లయితే ఈ ఉగాది అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం కలిసొచ్చేటువంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్ వంటివి, అనుకూలించిన విదేశీ ప్రయాణాలు వంటివి లభించును. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ధనస్థానంలో గురుని ప్రభావం వల్ల మేషరాశి వారికి ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం కొని అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీరు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం చాలా బాగుంటుంది. దైవబలం కలుగును. ఈ 2025వ సంవత్సరం ఈ ఉగాది నుంచి మీ మాటకు తిరగనేదే ఉండదని చెప్పుకోవచ్చు. శత్రువులపై విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు అన్ని విధాల అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సుఖ సౌఖ్యాలను పొందగలరు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్య స్వామి మరియు ఆ అమ్మ దుర్గాదేవి. ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు సూర్యుడికి ఆర్జం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసాను పఠించాలి. మీ సామర్థ్యం మేరకు గోమాతకు వేరుశనగలు తినిపించాలి. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఇక రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ ఆర్థిక స్థితి చాలా బాగా బలపడుతుంది.
మీ సామాజిక పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కొంత ధనం నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక పరమైన విషయాలలో చాలా బాగా ఆలోచించాలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంటుంది. ఉగాది నుంచే మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనం కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళవచ్చు. ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత జీవితపరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. నవంబర్, డిసెంబర్ వరకు మీ జీవితంకు చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీరు ఉద్యోగంలో లేదా వ్యాపారం గురించి శుభవార్తలు కూడా వినవచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరోవైపున అవివాహితులకు వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించాలి. శనివారం రోజు ఒక నల్ల కుక్కకు రోటీని తినిపించాలి. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించాలి. ఇక మూడవ రాశి చూసుకున్నట్లయితే సింహరాశి. సింహరాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థికపరమైన విషయాలలో అద్భుతమైన ప్రయోజనాలను పొందుతున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగవచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజపూజ్యం 1, అవమానం 7గా ఉంటుంది. ఈ రాశి విద్యార్థులకు ఉగాది తర్వాత నుంచి మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలు కూడా పొందవచ్చు. సింహరాశి వారికి ఉగాది పండుగ తర్వాత జీవితపరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కెరీర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను కూడా పొందుతారు. మీ ఆఫీస్లో ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. మీకు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన సంబంధిత ఆరోగ్య సమస్యలు గురయ్యే అవకాశమైతే కనిపిస్తుంది. సింహరాశి వారు ఈ ఏడాదిలో సూర్య భగవానుణ్ణి పూజించాలి. ఆదివారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆదిత్య స్తోత్రం పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఇక నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు గత కొంతకాలం నుండి ఏలినాటి శని ద్వారా బాధపడుతున్నటువంటి అనేక సమస్యల నుండి శ్రీ విశ్వసునామ సంవత్సరంలో బయటకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబం నందు సౌఖ్యం, ఆనందం కలుగును. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి ధనస్సు రాశి వారికి అనుకూలమైన విద్యలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనస్సు రాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ధనలాభం, వస్తులాభము, సౌఖ్యం కలుగుతుంది. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చు. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ధనలాభం, కీర్తి కలుగుతుంది. ధనుసు రాశి జాతకులకు 2025వ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దత్తాత్రేయ స్వామిని పూజించాలి. దత్తాత్రేయుని ఉపాసించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు ధరించవలసిన నవరత్నం కనకపుష్య రాగం. ధనుసు రాశి వారు పూజించవలసిన దైవం గురుదక్షిణామూర్తి. ఇక ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి శ్రీ విశ్వసునామ సంవత్సరం కుంభరాశి వారి జాతకం ప్రకారం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజభోగ్యం 5, అవమానం 4. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా మీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయటం వల్ల మీకు కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండొచ్చు. కేతు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ఈ రాశి నుండి మూడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి 4 నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. బుధుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. ఈ సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. సొంతంగా కొత్త కంపెనీని కూడా ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుణ్ణి పూజించాలి. అలాగే పంచముఖి రుద్రాక్షలు ధరించాలి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.